విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల ఉద్యమం ఉధృతమవుతోంది. ఈ నెల 8న గాజువాక లంకా గ్రౌండ్లో భారీ బహిరంగ సభ నిర్వహించుకునేందుకు ఉక్కు నిర్వాసితులు ఐక్య సంఘం తెలియజేసింది. మిగులు భూములు పెంచాలని, ప్రైవేటీకరణ ఆపాలని ఐక్య సంఘం నాయకులు డిమాండ్ చేస్తున్నారు. తమకు ఉద్యోగాలు ఇవ్వకుండా 8,000 మందికి ఆర్ కార్డులు ఇచ్చి చేతులు దులుపుకున్నారని నాయకులు మండిపడుతున్నారు.
నా పేరు ఉమ్ముడప్పారావు, విశాఖ ఉక్కు నిర్వాసితుల ఐక్య సంఘం ప్రధాన కార్యదర్శి. అయితే సార్, ఈరోజు ఇక్కడ పత్రికేయుల సమావేశం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫిబ్రవరి 8వ తారీఖున మధ్యాహ్నం 2 గంటల నుండి గాజువాక పట్టణంలో లంకా గ్రౌండ్ నందు బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ సభకు ముఖ్య వక్తగా సుప్రీంకోర్టు మాజీ జడ్జి గారు గోపాల గౌడ గారు, అలాగే రాష్ట్ర కేంద్ర స్థాయి కలిగినటువంటి అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లతో పాటు ప్రజా సంఘాల కేంద్ర రాష్ట్ర సంఘాల్లో నడిపినటువంటి వ్యక్తులు కూడా వస్తున్నారు. అలాగే ముఖ్యంగా ఈ సభ తాలూకా ముఖ్య ఉద్దేశం డిమాండ్లు ఏంటంటే, మావి ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంటు నిర్వాసితులందరికీ కూడా ఆర్ కార్డులు ఇచ్చారు. మా వృత్తులు కోలగొట్టే సందర్భంలో ప్రత్యామ్నాయ ఉద్యోగం పేరుతో ఉద్యోగం ఇస్తామని ఆర్ కార్డులు ఇచ్చారు కనుక ఇక 8,500 మంది కుటుంబాలు ఆర్ కార్డులు ఉద్యోగాలు రాకుండా ఉన్నాము. ఆ ఉద్యోగం రానటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క కుటుంబానికి ఎకర భూమి మీ స్టీల్ ప్లాంట్ మిగులు భూమి పంపిణీ చేయాలని ముఖ్య డిమాండు. రెండవ డిమాండు, ఆ భూమి పంచినంత వరకు ప్రభుత్వం నెలకి 25,000 రూపాయలు జీవనభృతిని చెల్లించాలని రెండు డిమాండ్లు ప్రాథమికంగా మేము ఆ బహిరంగ సభను నిర్వహిస్తున్నాము. మరి ఈ డిమాండ్లు పెట్టి ఈ సభ నిర్వహించడానికి కారణం ఏంటంటే, 8 సంవత్సరాల నుండి మాకు పర్మనెంట్ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ ఆపేశారు. ఆ కారణంగా మాకు రావాల్సినటువంటి 50% కోటా స్టీల్ ప్లాంట్లో ఉండేది. రిక్రూట్మెంట్ జేటీ జాయింట్ టెక్నీషియన్ కానీ కళాశాల కానీ ఉండేది, అవి ఆగిపోయాయి. ఒక పక్క ఉన్నటువంటి ఉద్యోగులను కూడా వీఆర్ఎస్ ఇచ్చి తీసేస్తున్నారు కనుక ఇక ఉద్యోగాలు రావు అన్నటువంటి దీంట్లో భాగంగానే మేము ఈ భూమి డిమాండ్ పెట్టుకొని మా వృత్తులను కొనసాగించడం కోసం మేము ఒక ఎకరం భూమి డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి నిర్వాసిత కుటుంబాల నుండి ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు పిల్లల్ని కూడా తీసుకురావాలని అయితే ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ సభ సందర్భంగా 8వ తారీఖు సభకు సంబంధించి పోస్టరు, మా తాలూకా జెండా లోగోను కూడా ఆవిష్కరించడం జరిగింది. అలాగే కరపత్రాన్ని కూడా ఈ సందర్భంగా మేము ఆవిష్కరించడం జరిగింది ఈ పాత్రికేయుల సమావేశంలో. మరి ప్రజలంతా కూడా ఈ విశాఖపట్నంలో అనేక మంది ప్రజలు ఎక్కడెక్కడ నుండి వచ్చినటువంటి వాళ్ళు బతుకుతున్నారు. మీరంతా ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రాథమికంగా మెయిన్ గుండెకాయగా విశాఖపట్నంలో ఉండి పనిచేసే క్రమంలో అనేక అనుబంధ సంస్థలు వచ్చి విశాఖపట్నం మహాసిటీ అయ్యింది కనుక ఈ సిటీలో బతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా మాది న్యాయమైన కోరిక కనుక విశాఖపట్నం ప్రజానీకం అంతా కూడా మా ఉద్యమానికి మద్దతుగా నిలబడాలని, అలాగే విద్యార్థులు మేధావులు అందరూ కూడా మా ఉద్యమానికి మద్దతుగా నిలబడాలని మీ అందరూ కూడా పేరు పేరున వేడుకుంటున్నాం. ఎందుకంటే పాలకులు మాకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి మాలాంటి బాధిత పడ్డ ప్రజలంతా కూడా కార్మికులు, కర్షకులు మాకు అండగా నిలబడాలని ఈ సందర్భంగా అందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాం.
ఫిబ్రవరి 8వ తారీఖు నాడు గాజువాక లంకా గ్రౌండ్స్ నందు భారీ బహిరంగ సభ పెట్టాము. ఎన్నో ఏళ్ల బట్టి భూములు ఇచ్చి వాళ్ళకి ఏ మేలు జరక్క నానా కష్టాల్లో ఉన్న ఈ రైతులు, నిర్వాసితులు అనబడే భూదాతల కోసం అని చెప్పి సభ పెట్టాము. ఆ సభకి వీళ్ళ యొక్క బాధని రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలియజేయటం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నాయకుల్ని పిలుస్తున్నాము. అలాగే పీపుల్స్ జడ్జిగా పేరు పొందిన గోపాల గౌడ గారు బెంగళూరు నుంచి ఆయన కూడా వస్తున్నారు, మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి. వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు మాజీ ఎంపీ మంత్రి, అలాగే మాజీ డీజీపీ పూర్ణచంద్రరావు గారు, రాయలసీమ పరిరక్షణ సమితి దశరథ రామిరెడ్డి గారు, రైతు కూలీ సంఘం ఝాన్సీ గారు, పీకేఎస్ కొండారెడ్డి గారు, అలాగే ఘోష్ గారు, ఏఐకేకేఎంఎస్, అలాగే ఏఐకేఎస్ ప్రసాద్, ఇలాగా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా చాలా ప్రజా సంఘాల నాయకులు వస్తున్నారు. వీళ్ళందరినీ ఒక వేదిక మీద కూర్చోబెట్టి వీళ్ళ బాధలు ఆల్రెడీ వాళ్ళకి విన్నవించాము. ఈ సభ ద్వారా వీళ్ళ యొక్క బాధల్ని ప్రభుత్వం చెవికి చేరవేయటానికి ఒక భారీ ప్రయత్నం చేస్తున్నాము. ప్రభుత్వము ఇప్పటికైనా కదిలి 30 ఏళ్ల బట్టి వీళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి ఇల్లు తడితే ఒక బాధ, ఒక గాథ వినబడుతుంది. వీళ్ళకి ఏదో ఒక పరిష్కారం చేయాలి. వీళ్ళు అడుగుతుంది ఏమీ లేదు, వాళ్ళు ఇచ్చిన భూములే వెనక్కి ఇచ్చేయమంటున్నారు. 19,000 ఎకరాలు ఖాళీగా పడున్నాయి, ఆ భూములు దున్నుకుని మేము బతుకుతామంటున్నారు. వెనక్కి ఇచ్చేయండి, మీ భూములు కావు కదా. ప్రభుత్వం నుంచి సబ్సిడీ అడగట్లేదు, ఫ్రీ కరెంట్ అడగట్లేదు, ఫ్రీ బస్ అడగట్లేదు, ఏమీ అడగట్లేదు. వాళ్ళు అడుగుతుంది వాళ్ళ భూములు వాళ్ళకి ఇమ్మంటున్నారు. ఇచ్చేయండి, తప్పేంటి, మీకెందుకు ఇబ్బంది? ఎలాగో మీరు వాడట్ల ప్లాంట్ ఉంది 11,000 ఎకరాల్లో, ఆ భూములతో వాళ్ళ బతుకు తెరువు అయితే సాగిస్తారు కదా. సో ఆ దిశగా భారీ ప్రయత్నం చేస్తున్నాము. ఇదైన తర్వాత మార్చిలో ఇంకా గొప్ప పెద్ద ప్రయత్నం చేయబోతున్నాం. ఏది ఏమైనా ఖచ్చితంగా ప్రభుత్వం వీళ్ళ భూములు వీళ్ళకి తిరిగి ఇవ్వాల్సిందే. అంత మటుకు ఈ పోరాటం సాగదు. Thank you.
నమస్కారం అండి. నా పేరు పితాని భాస్కర్రావు, నిర్వాసితుల ఐక్య సంఘం అధ్యక్షులుగా కొనసాగుతున్నాను. ఏదైతే మీ యొక్క స్టీల్ ప్లాంట్కి భూములు ఇచ్చి 45 సంవత్సరాలు అయినప్పటికీ కూడా నేటికి పరిష్కార మార్గం దిశగా మరి ప్రభుత్వాలు చూడపోగా, మరి ఈ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ ప్రకటన వచ్చినప్పటి నుండి మాకంటే ముందు తరం కానీ మేము కానీ అనేక పోరాటాలు చేస్తున్నాం. ఎన్ని పోరాటాలు చేసినప్పటికీ మరి ఇక్కడున్న నిర్వాసితులందరినీ కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూర్చొని మాట్లాడే పరిస్థితి అయితే కనిపించట్లేదు. కేవలం మా యొక్క నిర్వాసితులు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా మా యొక్క ఓటు బ్యాంక్ కోసం మా యొక్క డిమాండ్ని ప్రధానంగా పెట్టి మేము కానీ ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే మీ నిర్వాసితులందరికీ న్యాయం చేస్తామని చెప్పి మరి ప్రభుత్వాలు చెప్పడం చాలా అన్యాయంగా భావిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాలు అలాగే చెప్తున్నాయి. మొన్న కూటమి ప్రభుత్వం కూడా మేము చేసే దీక్షల దగ్గరకు వచ్చి ఖచ్చితంగా మా కూటమి ప్రభుత్వం కానీ అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ నిర్వాసితులందరికీ కూడా సంపూర్ణ న్యాయం చేస్తామని చెప్పారు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకులు ఎవరు కూడా మాట్లాడట్లేదు. మాట్లాడకపోవడం చాలా దారుణం. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారికి అన్ని విషయాలు తెలుసు.
ఎమ్మెల్యే గారిని మేము నమ్మి ఈరోజు 95,000 ఓట్లు వేసాం. అలాగే ఎంపీ గారిని కూడా నమ్ముకున్నాం, చదువుకున్న వ్యక్తి, మంచి మేధావి అని చెప్పి ఎంపీ గారిని, భర్త గారిని కూడా ఎన్నుకున్నాం. కానీ ఈ రోజు చూస్తే పరిస్థితి చూస్తే నిర్వాసితులందరూ కూడా కుటుంబ సభ్యులతో మేము రోడ్ల మీద కూర్చుంటే ఒక్క నాయకుడు కూడా మా పక్షాన మాట్లాడట్లేదు, ఒక్క నాయకుడు కూడా మా పక్షాన చూడట్లేదు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడుగుతున్నాం. ఏం గతంలో మరి ప్రతిపక్షంగా ఉండేటప్పుడు మాతో కలిసి మీరు ఉద్యమాలు చేసిన రోజులు ఉన్నాయి, మాతో కలిసి ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి, మాతో మీరు దీక్షలు చేసిన రోజులు ఉన్నాయి. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ప్రస్తుతం సీఎంగా ఉన్నట్టు వాళ్ళు మన దీక్షల దగ్గరకు వచ్చి మాకు హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదని మేము ఆవేదనగా వ్యక్తం చేస్తున్నాం. అదే డిప్యూటీ సీఎం గారు మరి మాతో పాటు కూర్చొని దీక్షలు చేశారు. మరి ఈ రోజు మా పక్షాన్ని మీరు మాట్లాడాలి ఖచ్చితంగా. ఎవరు మాట్లాడతారు? మిమ్మల్ని నమ్మి మేము ఓట్లు వేసాం, మీ పక్షాన తిరిగాం, మేము అందరం కూడా మీ కార్యకర్తలు, మీ అబ్బాయిలు ఎంతో మంది ఉన్నారు మా నిర్వాసితులు. మీరు నిజంగా కూటమి ప్రభుత్వంలో మీరున్నందుకు న్యాయం జరుగుతుందని మేము ఆలోచించాం. కానీ ఇక్కడ చూస్తే చాలా అన్యాయం జరుగుతుంది. అదే లోకేష్ గారి పాదయాత్రలో కూడా మాకు హామీ ఇచ్చి ఉన్నారు. మరి ఆయన పక్షాన కూడా మేము చెప్పాం, మేము ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కానీ వస్తే మీకు న్యాయం జరుగుతుందని మేము భావించాం. ఎందుకంటే వీళ్ళు మాతో 5-6 సార్లు కూర్చున్నారు మా సంఘాలతో. ఈరోజు గెలిచిన తర్వాత కనీసం ఒక్కసారి కూడా మాతో కూర్చోపోవడం, మా బాసాదులు వినే పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఈరోజు స్టీల్ ప్లాంట్ పరిస్థితి చూస్తుంటే చాలా మందిని వీఆర్ఎస్ ఇచ్చేసి కోటాది రూపాయలు వాళ్ళకి ఇస్తున్నారు. మేము ఈ స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ వర్కర్స్ గా ఇక్కడ ఉన్న స్థానికులు కానీ నిర్వాసితులు పనిచేస్తే ఆధార్ కార్డు అడ్రస్ ప్రకారంగా చూసి స్థానికులందరినీ 8,000 మందిని తొలగించారు. మరి స్టీల్ ప్లాంట్ ఎవరి కోసం కట్టిస్తున్నాం? మీ భూములు ఎవరి కోసం ఇచ్చాం? ఈరోజు మా భావతరాల కోసం, మాకు బాగోడడం కోసం ఇచ్చాం. ఈరోజు మా వాళ్ళందరినీ తీసి ఎక్కడెక్కడ ఇతర రాష్ట్రాల నుండి, ఒరిస్సా నుండి, జార్ఖండ్ నుండి, బీహార్ నుండి తీసుకొచ్చి ఈరోజు స్టీల్ ప్లాంట్ అంతా పులుపులు చేస్తారు. ఈ విషయంపై ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ఎందుకు మాట్లాడలేదని మేము క్వశ్చన్ గా మేము అడుగుతున్నాం. అందుకోసమే మేము అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈ నెల ఆదివారం 8వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల నుండి నిర్వాసితుల ప్రజా గర్జన ద్వారా మేము ఈ ప్రభుత్వానికి వినిపించుకున్నాం. ఈ ప్రజా గర్జనకి పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ, నిర్వాసితులు కానీ, ఇక్కడున్న విద్యార్థులు కానీ అందరూ కూడా మద్దతు తెలియజేసి మా న్యాయమైన డిమాండ్కు మీరందరూ కూడా మద్దతు తెలియజేసి ఈ యొక్క సభకి మీ అందరూ హాజరవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.